Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతి ప్రవర్తనతో ప్రేమ అయితే చాలా బాధపడుతుంది. అలాగే నర్మద కూడా చాలా బాధపడుతుంది. ఇదంతా వింటున్న వల్లి మాత్రం ఇక ఒక విధంగా చెప్పలేని సంతోషంతో డాన్స్ చేస్తూనే ఉంటుంది. ఆనందాన్ని తన అమ్మతో పంచుకోవాలని ఇంకా భాగ్యానికి కాల్ చేస్తుంది. భాగ్యం ఎమ్మటే వల్లి కాల్ చేయడంతో, అమ్మడు నువ్వు ఫోన్ చేస్తుంటే ఇంతకు ముందు భయం వేసేదే, కానీ ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తున్నప్పుడు ఆనందంగా అనిపిస్తుందే. మళ్ళీ మీ ఇంట్లో ఏం జరిగింది అని అంటుంటే, అమ్మోయ్ కోడలంటే నెత్తి మీద పెట్టుకుని చూసుకునే మా అత్తగారు ఇద్దరు కోడలని తన దగ్గర నుంచి వెళ్ళిపోమన్నారు. పైగా వాళ్ళిద్దరినీ తనతో మాట్లాడద్దని చాలా గట్టిగా తెగేసి చెప్పేశారు అని చెప్పడంతో, అమ్మడు నీకొక మంచి అవకాశం దొరికింది, ఇప్పుడు ఈ అవకాశాన్ని నువ్వు వాడుకోవాలి. ఇంతవరకు కోడలని తన ఫ్రెండ్స్ లాగా చూసుకునే మీ అత్తగారు ఇక తన దరికి కూడా చేరకుండా చేసే బాధ్యత నీదేనమ్మడు. ఎలా అయినా సరే నువ్వు మీ అత్తకి చేరువయ్యి వాళ్ళిద్దరినీ దూరం పెట్టేలా చెయ్యి అని చెప్పి ఇక భాగ్యం చెప్పడంతో, అమ్మోయ్ అది ఎలాగో ఆల్సేతులతో ఆలేసేసుకున్నారు. ఇక జీవితంలో మా అత్తగారు వాళ్ళతో మాట్లాడకుండా చేసేస్తాను అని చెప్పి ఇంకా వల్లి అయితే కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా వల్లి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ నర్మదా ప్రేమ కనిపిస్తారు. వాళ్ళని చూసిన వల్లి, అయ్ బాబోయ్ ఇదేంటిది, వీళ్ళెక్కడున్నారు, కొంపతీసి అమ్మతోనే మాట్లాడిన మాటలన్నీ ఈనేసారా ఏంటి అని వల్లి భయపడుతూ ఉంటే, ఇక నర్మదా ప్రేమ, ఏంటక్కా అత్తయ్య గారు మా మీద కోపడ్డం చూసి చాలా సంతోషిస్తున్నట్టున్నావు, దాన్ని షేర్ చేసుకోవడానికి మీ అమ్మకి కూడా కాల్ చేసినట్టున్నావు అని అంటుంటే, ఇక వల్లి అయితే, అయ్ బాబాయ్ అదేటది అట్టా మాట్లాడతారు, నేనేమీ అందుకు చేయలేదు, ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది, అందుకే నా బాధని పంచుకోవడానికి మా అమ్మకి ఫోన్ చేశాను, కానీ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి వల్లి అయితే ఇంకా నర్మద ప్రేమలతో అంటూ ఉంటుంది. ప్రేమ మాకు తెలుసులే నువ్వెందుకు ఫోన్ చేశావో గాని, అయినా మాట్లాడితే ఇంటికి పెద్ద కోడలనని ఏవేవో బిల్డప్లు ఇస్తావు కదా, మరి ఇంటి పెద్ద కోడలిగా ఇంట్లో వాళ్ళని సంతోషంగా చూసుకునే బాధ్యత నీదే కదా, వెళ్ళి అత్తయ్య గారికి మావయ్య గారికి భోజనం పెట్టు అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, ఏంటి వాళ్ళకి నేను పెట్టాలా, నేనెందుకు పెట్టాలి అని చెప్పి వల్లి అడుగుతుంటే, ఇక పక్కన ఉన్న నర్మదా అయితే, అదేంటి ఇంటి పెద్ద కోడలివి కదా, మరి ఇంట్లో అందరి బాధ్యత నీదే కదా, కనీసం అత్తగారికి భోజనం కూడా పెట్టలేవా అని చెప్పి ఇక నర్మద వల్లిని రెచ్చగొడుతుంది. వల్లి, చూడండి నేను అత్తయ్య గారికి పెట్టనే పెట్టను, మీరిద్దరూ కలిసి మళ్ళీ నన్ను అత్తయ్య గారి దగ్గర ఇరికించాలని చూస్తున్నారని అర్థమైపోయింది. ఆవిడ గారేమో కోపంగా ఉన్నారు. ఇట్టంటప్పుడు ఆవిడ దగ్గరికి పంపించి ఆవిడ కోపానికి నేను బలి కావాలని చూస్తున్నారు అని అంటుంటే, ఏయ్ తింగరి బుచ్చి, నీకు తిన్నగా చెప్తే అర్థం కాదా? అత్తయ్య గారు ఇప్పటికే 2 రోజుల నుంచి భోంచేయట్లేదు. ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల కనీసం ఆవిడ కాస్త టీ కూడా తాగట్లేదు. నువ్వు ఇంటి కోడలిగా ఆవిడకి భోజనం పెట్టే బాధ్యత నీకు లేదా అని చెప్పి నర్మద, ప్రేమ ఇద్దరు కూడా ఇంకా వల్లిని రెచ్చగొడతారు. వల్లి అయితే, అవును కదా, అమ్మ కూడా చెప్పింది అత్తయ్యని ఎట్టా అయినా సరే నా దారికి తెచ్చుకోవాలని. ఇప్పుడు ఈ అవకాశాన్ని వాడుకుని అత్తయ్య గారికి కాస్త చేరికవ్వాలి అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమగా భోజనాన్ని వడ్డించుకుని వేదవతి దగ్గరికి వెళ్తుంది. వేదవతి వల్లిని చూసి, చూడు వల్లి, ఇప్పుడు నాకు ఇవేవి వద్దు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, కాస్త నన్ను ఒంటరిగా వదిలేసేయ్ అని అంటుంటే ఇక వల్లి అయితే, అదేటత్తయ్య గారు భలే వాళ్ళే, మీరు అట్టా వదిలేమంటే ఎట్టా వదిలేస్తాను చెప్పండి, మీరు ఈ ఇంటికి పెద్ద దిక్కు, మీరు బాగుంటేనే కదా మేమందరం బాగుండేది. ఇంట్లో ఏవో జరుగుతాయని దానికి భోంచేయడం మానేస్తారా ఏంటి? మీరు భోంచేయకపోతే మావయ్య గారు కూడా భోంచేయరు, ముందు తినండి అత్తయ్య అని చెప్పి వల్లి అయితే వేదవతి మీద ఎంతో బాధ్యత ఉన్నట్టు ఇక వేదవతికి భోజనాన్ని వడ్డిస్తుంది. వేదవతి వల్లి తల మీద నిమురుతూ, నిన్ను నీ మనసుని అర్థం చేసుకోలేకపోయాను, అందుకే నీకు దగ్గర అవ్వలేకపోయాను. వాళ్ళిద్దరినీ ఎంత ప్రేమగా చూశాను, కానీ వాళ్ళిద్దరూ నా వెనకుండి నన్ను అందరి ముందు తిట్టించారు అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ ఇక భోజనాన్ని తింటూ, అవును మీ మావయ్య గారు భోంచేశారా అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు, ఆల్రెడీ మావయ్య గారికి భోజనం పెట్టేసే వచ్చాను, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతిని రామరాజుకి చూపిస్తుంది. రామరాజు కూడా వల్లి ప్రేమగా భోజనం వడ్డించేసరికి ఇంకా తను కూడా భోంచేస్తుంటాడు. అది చూసిన వేదవతి ఇక వల్లిని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి చాలా సంతోషిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వాళ్ళిద్దరూ అలా భోంచేయడం చూసిన ప్రేమ, నర్మద ఇద్దరు కూడా ఆనందపడతారు. వాళ్ళిద్దరూ వల్లిని రెచ్చగొట్టడం పట్టించే వల్లి వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించింది అన్న సంగతి తెలియక ఇద్దరు కూడా వల్లికి తన వాళ్ళ మీద ఎంతో ప్రేమ ఉంది అన్నట్టుగా ఇక భోజనాన్ని తింటూ ఉంటారు. ఇక ప్రేమ అయితే తన గదిలోకి వెళ్తే అక్కడ ధీరజ్ ఉంటాడు. ప్రేమని చూసిన ధీరజ్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఆగు ధీరజ్, ఎక్కడికి వెళ్తున్నావు, నేను నీతో మాట్లాడాలి అని అంటుంటే, చూడు ఇప్పటికే నువ్వు చేసింది సరిపోనట్టు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు ఏం చెప్పినా ఇక్కడ నేను వినడానికి సిద్ధంగా లేను. ప్లీజ్ దయచేసి నన్ను వదిలే అని చెప్పి ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఆగు ధీరజ్, ఈరోజు నువ్వు నాతో మాట్లాడి తీరాల్సిందే అని చెప్పి ఇక ధీరజ్కి అడ్డంగా నుంచుంటుంది. ఇంకా ధీరజ్, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ వల్ల ఇప్పటికే మా నాన్న నన్ను అసహ్యించుకుంటున్నాడు. కనీసం మా నాన్న నా మోహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు. నేను నా నుంచి నాన్న అలా దూరంగా ఉండడం తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక ధీరజ్ చెప్తూ ఉంటే, ఏంటి ధీరజ్, మీ నాన్న మాట్లాడట్లేదని, మీ నాన్న నిన్ను దగ్గరికి రానివ్వట్లేదని నువ్వు అంతలా బాధపడుతున్నావు. చూడు, నువ్విలా చేస్తుంటే నేను కూడా అట్లాగే బాధపడతాను అని అంటుంటే, ఎందుకు ఎందుకు బాధపడతావు? ఇంట్లో చేయవలసిన గొడవలన్నీ చేసేసి ఇప్పుడు బాధపడుతున్నాను అంటే దాన్ని నేను నమ్మాలా అని అంటుంటే, అవును నమ్మి తీరాల్సిందే. మీ నాన్నగారి కోసం నువ్వు మీ నాన్న ప్రేమ కోసం ఎంతలాగా పరితపిస్తున్నావో, ఎంతలాగా బాధపడుతున్నావో నాకు తెలుసు. కానీ నీ మీద బాధ్యతతో, నీ మీద ఉన్న ప్రేమతోనే నేను కూడా ఇవన్నీ చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా ధీరజ్, ఏంటి ఏమన్నావు అని అడగడంతో, ఏమన్నాను నువ్వు వినలేదా ధీరజ్? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ భార్యగా నీ పక్కనే ఉండి నీకు తోడుగా నీకు సహాయంగా ఉండాలని ఆశపడ్డాను. అందుకే ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా ఇలా చేశాను. నేను చేసింది తప్పే, కానీ నువ్వు నన్నిలా అసహించుకొని దూరం పెట్టడం మాత్రం నాకు నచ్చలేదు ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి దగ్గరగా వెళ్ళబోతుంటే ఇక ధీరజ్ ఆగు, దగ్గరికి రావద్దు అని చెప్పి ఇక చేతిని అడ్డం పెడతాడు. ఒక్కసారిగా ప్రేమ ఆశ్చర్యంగా ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ చూడు, నీ మెడలో నేను తాళి కట్టడం వల్ల నువ్వు నా గురించి ఎట్లా ఆలోచిస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నేను మాత్రం నీ మెడలో తాళి కట్టడానికి కేవలం ఒక మా అమ్మ కారణం, అమ్మ చెప్పిందని ఆ రోజు నీ మెడలో తాళి కట్టాను అంతే. తాళి కట్టిన పాపానికి నిన్ను జీవితాంతం చూసుకుంటానని వాళ్ళకి మాట ఇచ్చాను. అందుకనే నీ బాధ్యతలన్నీ నేను తీసుకున్నాను. కానీ నువ్వు అనుకున్నట్టు ఈ ప్రేమ దోమ ఇట్లాంటివేమీ నా దగ్గర పనికిరావు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ధీరజ్ అన్న మాటలకి ప్రేమకి నోటి నుంచి మాట రాదు. అంటే ఇన్ని రోజులు నా మీద చూపించిన కేరింగ్ అంతా ప్రేమ కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే బయటికి వెళ్ళి ధీరజ్ని అడుగుతుంది. ధీరజ్, చూడు, నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నీ మీద నేను ఎట్లాంటి కేరింగ్ చూపించలేదు. నీ మెడలో తాళి కట్టిన పాపానికి నీ బాధ్యతని నా నెత్తిన వేసుకున్నాను అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి అర్థమయ్యేలా చెబుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ ధీరజ్ మాటలకి, చూడు ధీరజ్, నువ్వు ఏదో కోపంలో ఉన్నావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నాకు తెలుసు అని అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చా? నేను నిన్ను ప్రేమించడమేంటి? అయినా నీలాంటి దాన్ని ఎవరన్నా ప్రేమిస్తారా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని నిలదీస్తుంటే ఒక్కసారిగా ప్రేమ, ఏ నాలో ఏం తక్కువ? నేను నేను నీకు నచ్చలేదా అని ప్రేమ అయితే ధీరజ్ని అడుగుతుంది. ధీరజ్, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నాకు నువ్వు నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు, ఎప్పటికీ కూడా నచ్చవు కూడా, అర్థమవుతుందా? నువ్వు ఎప్పటికీ నా పగోడి కూతురువే, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ నోట్లో నుంచి వచ్చిన మాటల్ని విని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక జరిగిందంతా తలుచుకొని తనలో తను కుమిలిపోతుంది. అనుకో ఇదంతా ఇలా ఉండగా ఇంకా వల్లి అయితే ప్రేమ ముందొచ్చి నుంచుంటుంది. ప్రేమ వల్లిని చూసి గబగబ తన కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని, అక్క ఏంటొచ్చో అని అడుగుతూ ఉంటే ఇక వల్లి, చూడు ప్రేమ, ఇంతవరకు మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో నాకు అనవసరం, కానీ ఇప్పుడు ధీరజ్ మాటలు వింటుంటే నాకు నీ మీద చాలా జాలేస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ, ఏం మాట్లాడుతున్నావక్క, ధీరజ్ ఏమన్నాడు అని అంటుంటే, చూడు నువ్వు నా దగ్గర దాచిపెట్టనక్కర్లేదు, అయినా నువ్వు ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారనుకున్నాను, కానీ ధీరజ్ నీ మెడలో అత్తయ్యగారి వల్ల తాళి కట్టాడా అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ, అక్క ఏమంటున్నావు, అలా ఏం కాదు అని అంటుంటే, చూడు ఏదైతే నాకెందుకు గాని నీ మీద ధీరజ్కి ఏమాత్రం ప్రేమ లేదు, అయినా అంతలా అసహ్యించుకుంటున్నా ఆ మరిదిగారికి వెంట పడి ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు ధీరజ్ మనసుని అట్ట బాధ పెడుతున్నావు? నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అవునులే, నీకొక్కసారి చెప్తే అర్థం కాదు కదా, మావయ్య గారు అత్తయ్య గారు నీకు సిలక్కి చెప్పినట్టు చెప్పారు, కానీ నువ్వు వాళ్ళ మాటని కొట్టిపడేసి నీకు నచ్చినట్టు డ్యాన్స్ క్లాసెస్కి వెళ్ళావు, పైగా మీ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటి మీద పడేలా చేసావు, అందులో మావయ్య గారి బట్టలు కూడా చింపేశారు, మావయ్య గారి పరువంతా తీసేశారు, అందుకే కదా నువ్వు ఇంటికి కోడలిగా వచ్చింది అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమని తన మాటలతో మరింత బాధ పెడుతుంది. ప్రేమ అక్క అని అంటుంటే, సుడు మనిషి అన్న వాళ్ళకి ఇంతకంటే ఎక్కువగా ఎవ్వరు గడ్డి పెట్టరు. సుడు, ఒకవేళ నీ స్థానంలో నేనుంటే కనుక ధీరజ్ అన్న మాటలకి ఎప్పుడో ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేదాన్ని. కానీ నువ్వు ఇంకా ఇక్కడే ఉండడం చూస్తుంటే నీ మీద నాకు చాలా అసహ్యం వేస్తుంది. అయినా ఇష్టం లేని భర్తతో కలిసుండే కంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ మనసుని తన మాటలతో మార్చేసి అక్కడి నుంచి పనైపోయిందన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే పదే పదే ధీరజ్ తనతో అన్న మాటల్ని గుర్తు చేసుకుని, అంటే ధీరజ్కి నేనంటే ఇష్టం లేదా, కేవలం ధీరజ్ నా మెడలో తాళి కట్టాడన్న ఒక్క బాధ్యతతోనే నాకు కావలసినవన్నీ చూసుకుంటున్నాడా అని చెప్పి ఇంకా ప్రేమ అయితే ధీరజ్ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ తర్వాత వల్లి అన్న మాటల్ని కూడా గుర్తు చేసుకుంటుంది. ఇక ప్రేమ కళ్ళనీళ్లు తుడుచుకొని లోపలికి వెళ్ళి ఒక పెద్ద లగేజీ బ్యాగ్ని అయితే తీస్తుంది. ఆ బ్యాగ్లో తన బట్టలనైతే సర్దుతుంది. అలా సర్దిపెట్టి పక్కనే పెడుతుంది. అలా పక్కనే పెట్టి అక్కడే కూర్చుని రాత్రంతా ఏడుస్తూ అలానే నిద్రపోతుంది. ఇంకా ధీరజ్ లోపలికి వచ్చి చూడటంతో ప్రేమ అక్కడే కూర్చుని ఏడుస్తూ నిద్రపోవడం చూసి, ఇది ఏం తినిందో లేదో, రాత్రంతా ఇలాగే కూర్చుని ఏడుస్తున్నట్టుంది, ఇప్పుడు దీన్ని ఎలా లేపను, లేపి దీనికి టిఫిన్ తినమని ఎట్లా చెప్పను అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ లోపలికి వెళ్ళి నర్మద గుర్తొస్తుంది. నర్మద దగ్గరికి వెళ్ళి వదినా అని పిలవడంతో నర్మద, ధీరజ్ ఏమన్నా కావాలా అని అంటుంటే అది అది వదినా అని చెప్పి ఇక ధీరజ్ తడబడుతూ ఉంటే నర్మద, చెప్పు ధీరజ్, పర్వాలేదు, ప్రేమకేదన్నా చెప్పాలా అని అడగడంతో ఇక ధీరజ్, అది వదిన, ప్రేమ నిన్నట్నుంచి ఏం తినలేదు, తనకి ఈ టిఫిన్ ఇస్తావా అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మద, అదేదో నువ్వే ఇవ్వచ్చు కదా, నన్నెందుకు ఇమ్మంటున్నావు అని అంటుంటే, వదిన ఇంట్లో జరుగుతున్నవన్నీ మీకు తెలియనివి కాదు, పైగా తనేం చేసిందో కూడా మీకు తెలుసు కదా, అయినా మీతో చెప్పే ఉంటుంది కదా, మీరు కూడా కనీసం నాకు నిజం చెప్పలేదు. సరేలే, ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకు, కాస్త ప్రేమక టిఫిన్ ఇచ్చేయండి అని చెప్పి ఇక ప్రేమకి టిఫిన్ ఇవ్వమని నర్మద చేతికి టిఫిన్ ఇచ్చి తనైతే దూరంగా కూర్చుని చూస్తూ ఉంటాడు. ఇక నర్మద నవ్వుకుంటూ ఆ టిఫిన్ని తీసుకుని ప్రేమ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే ప్రేమ లేచి నీట్గా ఫ్రెష్ అవుతుంది. ఒక్కసారిగా ప్రేమని చూసిన నర్మద, ప్రేమ నువ్వు మెలకుగానే ఉన్నావా, నిద్రపోతున్నావని చెప్పాడే అని అంటుంటే, ఎవరక్కా నా గురించి నీకెవరు చెప్తారు అని అంటుంటే, ఎవరోలే సరే కానీ ఇదిగో ఈ టిఫిన్ తిను అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ చేతిలో టిఫిన్ ప్లేట్ని పెడుతుంది. ఇక ప్రేమ, తింటానక్క తింటాను, కానీ ఇప్పుడు కాదు, కాస్త టైం ఉంది, తర్వాత తింటాను అని చెప్పి ఆ ప్లేట్తో ఉన్న టిఫిన్ని అక్కడే పెట్టేసి ఇక ప్రేమ చక్కగా రెడీ అయ్యి అందంగా చీర కట్టుకుని ఇక తన లగేజీ బ్యాగ్ని తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటుంది. ఒక్కసారిగా ప్రేమ అలా వెళ్ళడం చూసినా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక నర్మద, ప్రేమ ఎక్కడికి వెళ్తున్నావు, ఆ బ్యాగ్ ఏంటి అని అంటుంటే, అక్క ఎన్ని రోజులు నేను ఈ ఇంట్లో ఉండి అందరినీ ఎంతలా బాధ పెట్టానో అర్థం చేసుకోగలను. ఇక నా వల్ల ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది కలగకూడదని, అలాగే నా వల్ల ఎవరు బాధపడకూడదని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవడమేంటి, అయినా నువ్వు ఇంటికి కోడలివి, అది మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అవునక్క నిన్నటి వరకు నేను ఈ ఇంటి కోడల్నే అనుకున్నాను, కానీ నాకు నిన్ననే అర్థమైంది నేను కేవలం ఈ ఇంట్లో ఒక వస్తువునని అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడడంతో ఒక్కసారిగా నర్మదకి ఏమీ అర్థం కాదు. ఇక నర్మద ధీరజ్ దగ్గరికెళ్ళి, ధీరజ్ ప్రేమ ఏంటి అట్లా మాట్లాడుతుంది, ఒక్కసారి ప్రేమతో మాట్లాడు, తను వెళ్ళిపోతాను అంటుంది అని అంటుంటే ఇక ధీరజ్, వదిన వెళ్తానన్న వాళ్ళని ఎవ్వరం ఆపలేం, అలా అని ఉంటానన్న వాళ్ళని వెళ్ళగొట్టలేం, ఎవరిష్టం వాళ్ళది అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ధీరజ్ మాటలకి ప్రేమ ఇంకొంచెం కృంగిపోయి అక్కడి నుంచి బ్యాగ్తో వెళ్ళిపోతుంటుంది. ఇక వేదవతి, ఏవండి ప్రేమ వెళ్ళిపోతుందండి, తనని మీరన్నా ఆగమని చెప్పండి అని అంటుంటే ఇక రామరాజైతే ప్రేమని ఆపమని చెప్పలేక సైలెంట్గా అట్లానే చూస్తుంటాడు. ఇక ప్రేమ వెళ్ళి బయట వాళ్ళ రెండిళ్ళకి మధ్యలో గీసిన గీత దగ్గర ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా వేదవతి అయితే వెళ్ళొద్దని చెప్పలేక అలా అని ఉండమని మాట్లాడలేక మౌనంగా చూస్తూ ఉంటే ఇక నర్మద, అయ్యో అత్తయ్య ఏంటత్తయ్య అట్లా చూస్తున్నారు, వెళ్ళి మీరన్నా చెప్పండి, మీరు చెప్తే ఖచ్చితంగా ప్రేమ వెళ్ళదు ఆగిపోతుంది అని అంటుంటే ఇక వేదవతి అయితే అక్కడి నుంచి ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి నిన్నేదో కోపంలో అలా మాట్లాడేశాను, అవన్నీ మనసులో పెట్టుకుని ఇట్లా నా మీద రివెంజ్ తీర్చుకోవడం ఏమాత్రం కూడా బాగాలేదు. అయినా ఎక్కడికి వెళ్తావు నువ్వు, నా చిన్న కోడలివి, నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు అని అంటుంటే, అవును నీ కొడుకు నా మెడలో తాళి కట్టాడత్తా, కానీ ఆ తాళి కేవలం ఒక అలంకారం మాత్రమే, తనకి నేనేమీ కాను. మీ ఇంట్లో ఒక వస్తువు ఎలా ఉంటుందో నేను కూడా అలానే ఒక వస్తువులా ఒక మూలన పడి ఉండాలి. అట్లాంటి జీవితం నాకక్కర్లేదు, నా ఇష్టాయిష్టాలతో పని లేదా నాకు.
నన్ను క్షమించండి, మీ మాటని వినలేకపోతున్నాను అని చెప్పి ఇక ప్రేమ అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంట్లో అందరూ కూడా బయటికి వచ్చి భద్రావతి, సేనాపతి ఇక తన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రేమని ఆశ్చర్యంగా చూస్తారు. ఇక విశ్వక్కైతే, ప్రేమ, ఇన్నాళ్ళకి నువ్వు ఎవరేంటో తెలుసుకున్నావు, నువ్వు సంతోషంగా మా ఇంటికి వచ్చేయచ్చు, వచ్చే ముందు ఆ మెడలో తాళి తీసేసి వాడి మొహాన కొట్టొచ్చే అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతూ ఉంటాడు. విశ్వక్ మాటలకి ప్రేమ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడే గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఇక రామరాజైతే, రేయ్ చిన్నోడా, వెళ్ళి నీ భార్యని తీసుకురా అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు మాట్లాడడన్న ఆనందంలో ధీరజ్ రామరాజు వైపు చూసి, నాన్న, తను మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అంటేనే మీరు నాతో మాట్లాడుతున్నారు, మళ్ళీ తనని వెనక్కి తీసుకొచ్చి మీకు దూరం అవ్వలేను, వెళ్ళనీయండి నాన్న, వెళ్ళనివ్వండి అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ధీరజ్ మాటలకి రామరాజు కోపంగా ఇక ధీరజ్ చెంప చెల్లు మనిపిస్తాడు. రేయ్ చిన్నోడా, నేను నీ కంటికి మరీ అంత మూర్ఖుల్లా కనిపిస్తున్నానా? అసలు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? చూడు, నేను మాట్లాడట్లేదని భార్యని ఇంటి నుంచి పంపించేస్తారా ఎవరన్నా? ఇదేనా నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించి తన మెడలో తాళి కట్టిన బంధానికి విలువనిచ్చేది అని చెప్పి ఇక రామరాజైతే ధీరజ్ని అడగడంతో ధీరజ్ అది నాన్న అని అంటుంటే, నోర్మోయ్, వెళ్ళి మర్యాదగా నీ భార్యని తీసుకురా అని చెప్పడంతో, నాన్న నేను చెప్పేది కాస్త వినండి నాన్న, తనకిక్కడ ఉండడం ఇష్టం లేదేమో అందుకే వెళ్ళిపోతుందేమో అని అంటూ ఉంటే ఇంకా రామరాజు, చూడు, మర్యాదగా వెళ్ళి నీ భార్యకి నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పి తీసుకురా, లేకపోతే తనతో పాటు నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పి రామరాజైతే ఇక ధీరజ్ని ముందుకి నెడతాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.